హాయ్ హలో నమస్తే, నేను మీ రమేష్, హంసిని కార్స్ కరీంనగర్. మన ఛానల్ వచ్చేసి Hamsini cars Karimnagar Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి మే థర్టీ ఫస్ట్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ జెడ్డీ అండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్. ఇందులో అంటే జెడ్డీఐ ప్లస్ ఉంటుంది. దీంట్లో జెడ్డీఐకి పుష్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ అండి, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, రేర్ ఏసీ ఉంటుంది. మీకు వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఆల్రెడీ హైదరాబాద్ నుంచి బయలుదేరాను. ప్రజెంట్ వచ్చేసి సిద్దిపేటలో వీడియో చేస్తున్నాను. ఆ దుద్దెడ టోల్ గేట్ దాటిన తర్వాత మీకు ఇంటీరియర్ అవుట్లుక్ చూపిస్తాను. ఇది ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరు, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. లక్ష మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. First owner vehicle, excellent condition ఉంది. టైర్లు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉంటాయి. మీకు సిల్ టైర్లా కనబడతాయి. వెహికల్ అయితే ఫస్ట్ క్లాస్ ఉంది వెహికల్. ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాన్ యాక్సిడెంటల్ అండి. మీకు ఫ్రంట్ పొజిషన్ కూడా చూపిస్తాను. అంటే ఇంజన్ పొజిషన్ కంప్లీట్ చూపించేస్తాను. మీకు అవుట్లుక్ చూపిస్తాను, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ ఉంటాయి, మీకు రేర్ డెఫాగర్ ఉంటుంది, మీకు బ్యాక్ సెన్సార్స్ ఉంటాయండి వెహికల్కి వచ్చేసి. ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇది వచ్చేసి. ఒకసారి స్టార్ట్ చేసి బానట్ ఓపెన్ చేసి ఇంజన్ చూపిద్దాం. బానట్ చూసుకోవచ్చు, ఫస్ట్ ఓనర్ వెహికల్. మీకు ఎందుకంటే ఈ నెంబర్ వచ్చింది అనుకో, షోరూమ్ నుండి వచ్చిన గ్లాసే ఉంటుంది ఆల్మోస్ట్. ఒక్క నిమిషం, వితౌట్ వాషింగ్ తోటి ఉంది. బానట్ పట్టి వర్జన్లో ఉంది, బానట్ కూడా వర్జన్లో ఉంటుంది. ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు, మీకు చూసుకోవచ్చు. స్టార్ట్ అయ్యి ఇంజన్ పొజిషన్ చూపిస్తాను. కూలెంట్ బాక్స్ కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉంది. బ్యాటరీ కూడా బాగానే ఉంది. ఇంజన్ స్టార్ట్ అయింది, నాయిస్ చూసుకోవచ్చు, ఎక్సలెంట్ ఉంది సౌండ్ మాత్రం. ఇంజన్ బాగుంది. ఒకసారి ఎక్సలేట్ ఎక్సలేట్ ఇంకా సరిపోతుంది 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 ఎక్సలేట్. సర్వీసింగ్ అయిపోయిందండి రీసెంట్గానే, ఆయిల్ చేంజ్ చేసి ఉన్నారు. బానట్ చూసుకోవచ్చు ఒరిజినాలిటీతో. మీకు వెహికల్కి వచ్చేసి అలాయ్ వీల్స్ ఉంటాయి. ఈ టాప్ అండ్ జెడ్డీఐకి పుష్ స్టార్ట్ కూడా వస్తుంది వెహికల్కి వచ్చేసి. మీకు బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అండి, చూపించాను కదా కీస్ కీస్ చూసుకోవచ్చు, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. మీకు పుష్ స్టార్ట్ వస్తుంది, బటన్ బస్ బటన్ స్టార్టే. డెబ్ లక్ష మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్కి వచ్చేసి ఫ్యూచర్స్ వచ్చేసి ఇవి నార్మల్గా వీడియో కూడా వస్తాయి. బ్లూటూత్ వాయిస్ కాలింగ్ సిస్టమ్ ఉంటుంది, వాయిస్ కంట్రోల్స్ ఉంటుంది. మీకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుందండి వెహికల్కి వచ్చేసి. Company music system, two air bags ఉంటాయి యాజ్ యూజువల్ మన వీడియోకి ఉన్నట్టే. మీకు ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి వచ్చేసి.
వెహికల్ ఇంటి మీకు బ్యాక్ సైడ్ సీట్ కవర్ చూసుకోవచ్చు, నీట్గా ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. రేర్ ఏసీ కూడా ఉందండి, ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంది. రోప్ లైనింగ్ కూడా చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ టైర్ కూడా బాగుంటుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. వెనక డిక్కీ కూడా ఒరిజినల్ ఉందండి. మీకు ఒక రైట్ సైడ్ మాత్రం చిన్న డోర్స్ అది స్క్రాచెస్కు చిన్న డెంట్స్ పడితే చేంజ్ చేయించాడు ఓనర్. చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్ వ్యూ. టైర్లు కూడా బాగున్నాయి. ఇటు సైడ్ కూడా కీలెస్ ఎంట్రీ ఉంది. వెహికల్ ఆల్మోస్ట్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. వెహికల్ అయితే ready to drive. Engine condition కూడా చూశారు కదా. వెహికల్ మేము మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ జెడ్డీఐ అండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, సింగిల్ డ్రైవెన్ వెహికల్, లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. వైట్ కలర్ వెహికల్ అండి. ఇది జెడ్డీఐ. దీంట్లో పుష్ స్టార్ట్ వస్తుంది, అలో వీల్స్ వస్తుంది, ఇంకా డెఫాగర్ వస్తుంది మీకు విండ్షీల్డ్కి బ్యాక్ సైడ్. వెహికల్ అయితే పర్ఫార్మెన్స్ బాగుంది. లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది, ఫస్ట్ ఓనర్ అండి. మీకు దీంట్లో బ్యాంక్ ఎన్ఓసి ఇట్లా ఏమి లోన్ లేదు వెహికల్ పైన. ఎవరైనా మీకు లోన్ ఫెసిలిటీ కూడా కూడా కావాలంటే అవైలబుల్ ఉంటుంది. వెహికల్కి వచ్చేసి వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నాము. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు, చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మైలేజ్ మాత్రం మస్తు వస్తుంది దీన్ని, ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో వస్తుంది. ఎందుకంటే డీజిల్ వేరియంట్ రేర్గా దొరుకుతున్నాయండి, చాలా రేర్గా ఉన్నాయి వెహికల్స్. అసలు టైప్ త్రీ వెహికల్స్ దొరకడం లేదు, అసలు డిజైర్ కూడా దొరకడం లేదు. ఆల్మోస్ట్ అది కంప్లీట్ అయిపోతున్నాయి వెహికల్. ప్రజెంట్ వచ్చేసి హైదరాబాద్ నుంచి మన కరీంనగర్ తీసుకొస్తున్నాను. రేపు అవైలబుల్ ఉంటుంది. ఈరోజు సాటర్డే రోజు వీడియో చేస్తున్నాను సిద్దిపేటలో, కరీంనగర్లో రేపు మార్నింగ్ చూసుకోవచ్చు. సండే ఇంట్రెస్ట్ వారు రావచ్చు, చెక్ చేసుకోవచ్చు, షోరూంలో చెక్ చేసుకోవచ్చు, బయట మీకు నచ్చిన మెకానిక్ దగ్గర చెక్ చేసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్లో అండి, ఫ్రంట్ బ్యాక్ అన్టచ్ వెహికల్ ఇది. కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు. Thank you for watching Hamsini Cars. Please subscribe.